నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కదిరి మండల పరిధిలోని ఎరుకులవాడ్లపల్లి సమీపాన ఉన్న బ్లూమున్ కళాశాలలో జరిగిన యువ ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్

ఈ రోజు ఇంత పెద్ద కానడవ చేసిన గల కదా కానడమైనటువంటి మంచి శివ శేఖరి కావాల్సిన మనసుగా చెప్పాలన్నా అలాగే కదీ నెర్రుడు ఇబ్బ చివర రెండు వేల ఇరవై నాలుగులో భాగా ఏర్పాటించినటువంటి కార్యక్రమం గారికి చివరించినటువంటి సరుడు యోగుడు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు స్థానిక ఆడీవా గారికి ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీనివాస్ గారికి నేషనల్ యూత్ అవార్డ్ భరత్ గారికి అదేవిధంగా నవయవన యువకుడు డాక్టర్ మగత్ మోహన్ గారికి ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి సోదరుడు శంకర్ గారికి విచ్చేసినటువంటి అధికారులకి పాత్రికేయులకి అదేవిధంగా శక్తికి మారిపోయినటువంటి యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు మీ అందరికి కూడా పిల్లలకి అభినందనలు శుభాభిన మామూలుగా కల్చరల్ యాక్టివిటీ అనేది యూత్ ఫెస్టివల్స్ అనేది ఎప్పుడూ నిరంతరం జరుగుతూనే ఉండాలి ఎందుకంటే ఈ జాతి భవిష్యత్తు మీ చేతిలో ఉంది భవిష్యత్తు ఆశలు కూడా మీ మీద ఉంటాయి మీ ఆలోచనలకు అనుగుణంగానే మన భవిష్యత్తు దేశ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది ఈరోజు ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేస్తే కల్చర్ కూడా ఒకరినొకరికి పిల్లలు ఇదే మూడులో కూడా లేరు ఫ్రంట్ లైన్ లో ఉన్నారు బ్యాక్ వేసరు అందుకే పిల్లవాళ్ళు మామూలుగా మీ ఉత్సాహం అనేది దిగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా పిల్లలు మీ ఉత్సాహం అనేది ముసల కూడా కొత్త ఉత్సాహం ఇస్తుంది ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వేదిక చూడండి ఎవరికి వాళ్ళు మెడికల్ పులిపించుకొని యువకుడి మాదిరి కనపడాలనుకుంటారు ఎవరికి వాళ్ళు ఇంజనీర్ చేసుకొని యువకుల మాది కనపడాలనుకుంటారు ఎవరికి వాళ్ళు రంగులు వేసుకొని యువకులు మాది కనపడాలంటే మీ జీవితం అనేది బంగారు అనేది మీకు అని చెప్పేసి మాట్లాడారు అద్భుతమైనటువంటి జీవితంలో అద్భుతమైనటువంటి కానీ యువతరమే అని చెప్పేసి కూడా వేదిక గురించి తెలియజేస్తున్నారు కాకపోతే ఈ యువతరానికి ఒక బాధ్యత ఉంది మీ తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చల్లా మీ గురువుల బాధ్యతలు నెరవేర్చల్లా వాళ్ళు చెప్పే సూచనలు కానీ సలహాలు కానీ అదే రకంగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కానీ నెలకొల్పే విధంగా కూడా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి ఇప్పుడు యువకులుగా యువతి యువకులుగా చలావణి కావాలని మేమందరం కూడా ఆలోచన చేసేటువంటి ఆలోచన మీరు కనుక చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎప్పుడు కూడా ఈ వయసు అనేది ఎంత ప్రాధాన్యత ఉందో ప్రాముఖ్యత ఉందో మీకు ఇప్పుడు అర్థం కాదు కానీ ఎందుకంటే మామూలుగా ఈ వయసులో మీకు ఏముంటుందంటే చాలా మంది పిల్లలకి తొందరగా పెద్దోళ్ళు అయిపోయి పాతకాలంలో సినిమా నాగేశ్వర సినిమా ఎదగడానికి ఎందుకు బ్రతుకందా సిందర వందర మేమేమో మీ మామ కనపడాలనుకుంటున్నాం మీరేమో మామూలుగా బతకాలనుకుంటున్నారు పర్సన్ ఇన్ ఎనీ క్యాడర్ ఎనీ సెగ్మెంట్ మీదే అత్యుత్తమైనటువంటి జీవితము ఆనందమైనటువంటి జీవితము యువతరం కే ఉంటుందనే వాస్తవాన్ని మీరు అందరూ గ్రహించుకోండి కాకపోతే అదుపులో ఉండండి అదుపు తప్పద్దండి కట్టుబాట్లకు ఆలోచనలకి అనుగుణంగా ఏదైతే మంచి సమాజం మంచి అనుకుంటుందో ఆ కట్టుబాట్లు ఆచరణలు ఆ సాంప్రదాయాలని కొనసాగించండి ఇంకా అత్యున్నత అత్యున్నతమైన జీవితాన్ని ఆలోచన చేసుకోండి ఎందుకంటే వచ్చే రోజులు మారుతా ఉన్నాయి మీ మేధస్సు కంటే ఎక్కువగా పోటీ పడటానికి కృత్రిమ మేధస్సు రాబోతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది మీరు వచ్చే రోజుల్లో బిజినెస్ ఉండదు కేవలం నాలెడ్జ్ రకాలమే ప్రమోట్ అవుతుంది ఈ రెండు కూడా మీరు ఆలోచనలో పెట్టుకోవాలా దాన్ని అనుగుణంగా మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకునేటువంటి పరిస్థితుల్లో లేక రాబోతుంది అనేది వాస్తవం మరి ఎప్పటికప్పుడు మార్పు అనేది అని కూడా నుంచి తెలియజేపుకుంటూ ఎంత మార్పులు వచ్చినా కూడా మహోన్న మహానుభావులు అయినటువంటి వ్యక్తులు చరిత్రలో చెప్పినటువంటి మాటలు కూడా మర్చిపోవద్దు దానికి దార్ మన స్వామి వివేకానంద నూతనంగా ఈ రోజు కూడా ఎన్ని సంవత్సరాల వందల సంవత్సరాల తర్వాత కూడా యువత ఏ రకంగా ఆలోచన చేయాలంటే మళ్ళీ మరో ఏమాత్రం ఆలోచన చేయకుండా మన గుర్తుకొచ్చేటువంటి ఏకైక వ్యక్తి చరిత్రలో ప్రపంచ పట్టణంలో కేవలం స్వామి వివేకానంద అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి ఆయన ఆలోచనని ఆదర్శంగా తీసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏ రంగంలో అయినా కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో మీరు ఉండాలని ఆలోచనతోనే బతకండి అని చెప్పేసి కూడా ఇది కోరుకుంటూ అందరికీ కూడా మంచి భవిష్యత్ ద్వారా ఈ ప్రాంతానికి మంచి జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూత్ ఫ్లస్టివల్ ఏదైతే ఆర్గనైజ్ చేసినా ఇట్స్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఐ థింక్ వీ ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రపంచ పటంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడగలిగినటువంటి మనం ఎందుకు కానీ మూడవ ఆర్థిక వ్యవస్థకి ఎదగలుగుతున్నామంటే బికాస్ ఆఫ్ యూ పీపుల్ యువత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ప్రపంచపటం మూడో స్థానంలో ఉండగలిగిన అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు తెలియనటువంటి అతీత చెట్టే మీలో దాగుంది అందులో భాగంగా మనం ప్రపంచ పటంలో మూడో ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోగలుగుతాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ ఈ రోజున మీ అందరి జీవితంలో మంచి జరగాల భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ ప్రాంతంలో కాదు ఈ దేశంలోనే మంచి పౌరులు ఎదగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేరు ఆహ్వానించి అవకాశం కల్పించినటువంటి ఉత్సవ్ యువతి ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆర్గనైజర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు ఒక సెలవు తెలుసుకున్న